ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఒక్కో రాశి ఉంటుంది. ప్రతి వ్యక్తి పుట్టిన సమయాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి రాశిని చక్కగా మన వేద పండితులు నిర్దేశిస్తూ ఉంటారు. అలా ప్రతి వ్యక్తికి ఒక్కో రాశిని బట్టి వారి యొక్క లక్షణాలు ఉంటూ ఉంటాయి. ఎందుకంటే రాశిని బట్టి మనిషి యొక్క లక్షణాలనేవి గణాంకాల ద్వారా చెప్తూ ఉంటారు మన పండితులు. మరి అలాంటి రాశులలో మనకున్నది మొత్తం 12 రాశులు. ఏ వ్యక్తికైనా ఈ 12 రాశుల్లో ఏదో ఒక రాశి కలుస్తుంది. ఆ రాశిని బట్టి వారి యొక్క లక్షణాలు ఉంటూ ఉంటాయి. మరి ఇప్పుడు మనం ఈ వీడియోలో మనకున్న 12 రాశుల యొక్క వ్యక్తుల లక్షణాలు ఎలా ఉంటాయి అనే విషయాలను తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వివరాలను తెలుసుకోవడానికి చివరి వరకు ఈ వీడియోని చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోని లైక్ చేయటం, ఇతరులతో ఈ వీడియోని షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. మొదటి రాశిని మనం చూసుకున్నట్లయితే మేషరాశి. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. కాబట్టి వీరు బగబగమండే తత్వం, కోపం, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తమకు నచ్చిన విధంగా ప్రవర్తిస్తారు. ఈ రాశికి కుజుడు అధిపతి. చరరాశి అయ్యడం వల్ల స్థిరమైనటువంటి ఆలోచనలు వీరికి ఉండవు. వీరు చాలా తొందరగా ఆలోచనలు చేస్తారు. నిర్ణయాలు తొందర తొందరగా మార్చేసుకుంటూ ఉంటారు. అగ్నితత్వం అవడం వల్ల ఆలోచనలు చాలా వేగంగా మారిపోతూ ఉండడం చాలా సహజంగా ఉంటుంది ఈ మేషరాశి వారికి. ఇక వీరు నాయకత్వం వహించాలనేటటువంటి తపనను, ఎక్కువగా తొందరపాటును, చురుకుదనాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి క్షత్రియ రాశి కూడా కావడంతో పురుషాహంకారం, పట్టుదల, కార్యసాధన లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క లక్షణాలు ఉంటాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక తరువాతి రాశి వారిని చూసుకుంటే వృషభ రాశి. ఈ వృషభ రాశిని స్థిర రాశి కాబట్టి ఈ రాశి వారు స్థిరత్వాన్ని ఎక్కువగా కోరుకుంటారు. వారు కూడా స్థిరంగా ఉంటారు. వీరి ఆలోచనలు, నిర్ణయాలు చాలా గట్టిగా ఉంటాయి. అంటే ఒకసారి గనక వాళ్ళు డెసిషన్ తీసుకుంటే ఆ డెసిషన్లో ఎలాంటి చేంజ్ కూడా వీళ్ళు ఇష్టపడరు. అనుకున్న దాని గురించి ఎక్కువగా ఆలోచించే లక్షణం కలిగి ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక తరువాతి రాశిని చూసుకుంటే మిథున రాశి. ఈ రాశి యొక్క స్వభావం చాలా వరకు కూడా స్వభావ రాశిగా ఉంటుంది. దీనికి అధిపతి బుధుడు. చరరాశిగా వేగంగా కదులుతూ స్థిర రాశిగా స్థిరత్వంపై మొగ్గు చూపుతూ ఉంటారు. చురుకుదనానికి మారుపేరు వీళ్ళు. గ్రహదోషం ఉంటే తప్ప వీరిని ఆపడం ఎవరి వల్ల కాదు. అన్ని పరిస్థితుల్లో కూడా సమభావాన్ని చూపిస్తూ ఉంటారు. ప్రకృతి రాశి కూడా కావడం వల్ల వాయుతత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఆలోచనలు కూడా చాలా వేగంగా, అంటే ఎయిర్ ఎంత ఫాస్ట్గా అయితే ట్రావెల్ చేస్తుందో అంతే వేగంగా వీళ్ళ ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. సర్దుబాటు స్వభావం ఉంటుంది. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వీళ్ళు సద్వినియోగం చేసుకుని ముందుకు సాగిపోవటం అనేది ఈ రాశి వారి యొక్క లక్షణం అని చెప్పుకోవచ్చు. తర్వాతి రాశి కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటక రాశి అనేది చరరాశి.
దీనికి అధిపతి చంద్రుడు. వీరి యొక్క ఆలోచనలు వేగంగా మారతాయి, నిర్ణయాలు కూడా వేగంగా తీసేసుకుంటూ ఉంటారు. వీరికి ఏవైనా సమస్యలు ఎదురైనప్పుడు చాలా విశ్లేషణలు చేస్తారు. దాన్ని లోతుగా డెప్త్గా ఆలోచించి ముందుకెళ్తారు. వీరి ఆలోచనలకు కార్యాచరణకు మధ్య ఉండే అంతరాన్ని చాలా వరకు కూడా గుర్తిస్తారు. అంటే ఏంటి, మేం చేసినటువంటి ఆలోచన, మేం చేసిన ప్రణాళిక ఒకవేళ దాన్ని కనుక కార్యరూపం దాలిస్తే ఎంతవరకు ఈ రెంటికి మధ్య తేడా ఉంటుంది అని బేరీజు వేసుకుంటారు. మానసిక సంఘర్షణలు అనేవి ఉంటాయి. అదేవిధంగా వీరు మానసిక వేదన కూడా ఎక్కువగా పొందుతూ ఉంటారు. తరచి తరచి ఆలోచించే గుణం వీళ్ళ సొంతం. తర్వాతి రాశి సింహరాశి. వీరికి అధిపతి సూర్యుడు. స్వభావరీత్యా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. జంతువుల రాజు సింహం దీనికి సూచనగా కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారిలో సహజ సిద్ధంగానే ఎక్కువ శాతం నాయకత్వ లక్షణాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎలాంటి విషయంలోనైనా సరే ముందడుగు వేసేటటువంటి తత్వం వీరికి ఉంటుంది. కొత్త పాతలతో నిమిత్తం లేకుండా చొరవ చూపించగలుగుతారు. ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. లౌక్యం అలవర్చుకుంటే అద్భుతాలు సాధిస్తారు. ఎక్కువ శాతం వీరు ముక్కుసూటిగా పోయే తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. తర్వాతి రాశి కన్యారాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ద్విస్వభావ రాశి కాబట్టి రెండు వైపులా ఆలోచిస్తూ ఉంటారు. అన్ని విషయాలను లోతుగా పరిశీలిస్తూ ఉంటారు. ఇక అభిప్రాయాలను వెంటనే మార్చేసుకుంటారు. విభిన్నమైన అంశాలని చాలా వరకు పరిశీలిస్తూ ఉంటారు. ఆలోచనలకు అనుగుణంగా వ్యాఖ్యానించటం అంటే మాట్లాడుతూ ఉంటారు. తేలిగ్గా దేన్ని వదలరు. ప్రతిదాన్ని ఒకటికి రెండు సార్లు తర్కించి చూస్తారు. అనుమానం కూడా ఈ రాశి వారికి సహజ సిద్ధమైన లక్షణం అని చెప్పుకోవచ్చు. మహిళలైతే తేలిగ్గా కన్నీళ్లు పెట్టేసుకుంటారు. ఊరికే ప్రతి చిన్న విషయానికి కూడా బాధపడిపోతారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం ఎక్కువగానే ఉంటుంది. ఆహారం మీద ఆసక్తి ఉంటుంది. స్త్రీ రాశి కావడంతో మానసిక భావాలకు అధిక ప్రాధాన్యం ఉంటుందని చెప్పుకోవచ్చు. తరువాతి రాశి వారిని చూస్తే తులారాశి. వీరికి అధిపతి శుక్రుడు. వీరు జీవితాన్ని చాలా పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైనటువంటి అపజయాలకు కుంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధనకు కృషి చేస్తారు. ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో సిద్ధహస్తులని చెప్పుకోవచ్చు. మేధావులుగా గుర్తింపు కూడా పొందుతారు. ఇక ఎక్కువగా అత్యున్నత స్థానాలు అధిరోహించటం వీళ్ళ లక్షణం. ప్రజాకర్షణ అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ప్రజాభిమానాన్ని కూడా వీళ్ళు పొందుతూ ఉంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ బాగుంటుంది. స్థిరాస్తిని అభివృద్ధి చేసుకుంటారు. ఎక్కువగా అలంకార ప్రియులు. తర్వాత రాశి వృశ్చిక రాశి. వీరికి అధిపతి శుక్రుడు. స్థిరమైన ఆలోచనలు చాలా వరకు కూడా వీరికి ఉంటాయి. అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకుంటారు. ఊగిసలాట ధోరణి పెద్దగా కనిపించదు, కానీ దీర్ఘకాలికమైన అంచనాలు, దూరంగా ఆలోచించే తత్వం వీరికి ఉంటాయి. జల స్వభావం అవడం వల్ల బయటపడకుండా పనులు చక్కబెట్టుకుంటారు. గుంభనంగా వ్యవహారాలు చక్కబెట్టేస్తారు. జరిగిపోయినవి జరగాల్సినవి అనే స్పష్టత ఉంటుంది. ఏ అంశాల ఆధారంగా వారు దానికి తగ్గట్టుగా వీళ్ళు ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. అంచనా చేస్తున్నది అస్సలు బయటపెట్టరు.
తరువాత రాశి ధనుసు రాశి. వీరికి అధిపతి బృహస్పతి. ఇది ద్విస్వభావ రాశి కావడం వల్ల చాలా వరకు కూడా వేగంగా, కొన్నిసార్లు నిదానంగా స్పందిస్తూ ఉంటారు. నిర్ణయాల విషయంలో కూడా అదే వైఖరి కనిపిస్తుంది. తరువాతి రాశి మకర రాశి. వీరికి అధిపతి రవి. కాలపురుషునికి కర్మస్థానం. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించిన రోజు నుంచి కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది. వీరి జీవితంలో ఎదురయ్యే సంఘటనలతో చాలా అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఇతరుల చేతుల్లో మోసపోయేంత వరకు కూడా మోసగించాలి అనే తలంపు వీరికి రాదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వీరికి బంధుప్రీతి చాలా ఎక్కువ. స్నేహితుల పట్ల ప్రేమ పెంచుకోవటం వీరి స్వభావం. ఇదే వీళ్ళ బలహీనత కూడా. చెప్పుడు మాటలు వినడం, వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకోవడం వీరికి చాలా లోపంగా కనిపిస్తుంది. లోపం తెలిసిన తర్వాత తప్పుని అంగీకరించడానికి కూడా వీరు వెనకాడరు. ద్వేషించే వారిని కూడా ప్రేమించేటటువంటి గొప్ప మనసు వీరికి ఉంటుంది. సమానంగా చూస్తూ ఉంటారు కాబట్టి వ్యక్తిగత ప్రయోజనాలు వీరికి దెబ్బతింటూ ఉంటాయి. ఇక తర్వాతి రాశి కుంభరాశి. వీరికి అధిపతి వరుణుడు. ఈ రాశి వారు బంధాలు, అనుబంధాలు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. ఇంటి భోజనం మీద చాలా ప్రీతి ఉంటుంది. అలవాట్లు మార్చుకుని క్రమశిక్షణతో విజయాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు వాళ్ళని నూతనపరుచుకుంటారు. ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయేటటువంటి స్వభావం వీరి సొంతం. వారి బాధను, బాధ్యతను ఇతరులకు వినిపించరు. నిర్మోహమాటంగా చెప్పే స్వభావంతో విరోధాలు ఎక్కువగా ఉంటాయి. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. అవసరం లేనప్పుడు ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు సర్దుబాటు చేసి ఉన్నంతకు తోడ్పడతారు. సమాజంలో ఉన్నత గౌరవ స్థానాల్లో ఉన్నవారితో అన్యాయానికి గురవుతూ ఉంటారన్నమాట. కాబట్టి వీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత రాశి మీనరాశి. ఈ రాశికి అధిపతి ఇంద్రుడు. ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం సాధ్యమైనంత వరకు రాదు. ఒకవేళ వస్తే మాత్రం చాలా విపరీతంగా ఉంటుంది. ఆ కోపాన్ని తట్టుకోలేం. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్యం, స్థిరత్వం ఉంటుంది. ఆదరించి అండగా నిలిచేవారుంటారు. ఎన్ని సమస్యలున్నా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉంటారు. ఉన్నత స్థానాల్లోని బంధువులను కలిగి ఉంటారు. విద్యారంగంలో సాధన ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. చూశారు కదా మరి మనకున్న 12 రాశుల వారి యొక్క స్వభావాలు ఏ విధంగా ఉంటాయో, వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో. మీది ఈ వీటిలో ఏ రాసో ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్.